ఉజ్చైని వచ్చామండి బస్సెస్ అన్నీ చూసారు కదా మళ్ళీ రెడీగా పెట్టేస్తారు మొత్తం అంటే ఏ ఏ కోచ్లు వాళ్ళు ఆ మేనేజర్ పికప్ చేసుకుని ఆ బస్సు లెక్కించేస్తారు ఉచ్చేయికి మేము నైన్ కల్లా వచ్చేస్తాం మరి ఈ రోజంతా ఇక్కడే ఉంటాం మళ్ళీ రేపు నైట్ తిరిగి పైకి వెళ్ళి జ్వరకు వెళ్తాం ఇక మా వాళ్ళంతా కుక్కలుగా వస్తున్నారు అన్నీ రెడీగా ఉన్నాయండి మొత్తం బస్సెస్ అన్నీ కూడా రెడీగా పెట్టేస్తారు మేము కూడా మా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాము కోచ్ ఒక మేనేజర్ ఉంటారు అతనే మా కోచ్లో ఉన్న వాళ్ళు తీసుకుని మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్ దగ్గర వదిలేస్తారు ఇప్పుడు ఇక్కడ నుంచి అందరికీ కూడా హోటల్స్ ఇచ్చారు రూమ్స్ అంటే స్లీపర్ నుంచి ఫస్ట్ ఏసీ వరకు ఉన్నాం కదా సో దాన్ని బట్టి కేటాయిస్తారు హోటల్స్ అన్నీ కూడా సో ఆ హోటల్లో ఇప్పుడు వెళ్ళి ఫ్రెషప్ అయ్యి తర్వాత దైవ దర్శనాలకి లోకల్ సైట్స్ ఇంక అది వెళ్తామండి నాగశ్రీ నాగశ్రీ డైరీస్కి స్వాగతం నాగశ్రీ బ్లాగ్స్కి స్వాగతం మేము మధుర నుంచి నైట్ అంతా జర్నీ చేసి ట్వెల్వ్ అవర్స్ జర్నీ అండి చాలా రైట్ టైంకి వచ్చేసిన ట్రైన్ నైన్ థర్టీ కల్లా ఉజ్జయినికి వచ్చేసాం ఉజ్జయిని చాలా బాగుందండి విశాలంగా ప్రశాంతంగా ఉంది గాలిలో ఇక్కడ ఏంటంటే ఎండ ఉన్నా కానీ చల్లటి గాలి బాగుంది వెదర్ బాగుంది మధుర గయా ప్రయాగ ఇవన్నీ కూడా కొంచెం మేము వేడి వాతావరణంతో ఇబ్బంది పడ్డాం కదా అయోధ్య ఇవన్నీ కూడా ఇక్కడ ఏంటంటే కొంచెం చల్లటి గాలులు మనకు తగులుతూ ఉన్నాయి బాగుంది ఇప్పుడు మేము ఆ ఈశ్వరుని ఆలయానికి వెళ్తున్నాము అయితే మాకు మా కోచ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ హోటల్లో స్టే ఇచ్చారండి అలా ఏ కోచ్లు కా కోచ్లు అలా కొన్ని హోటల్స్ని తీసుకుని అలా వాళ్ళని పంపించేస్తారు ఇక్కడ మేము అప్ అయ్యి లంచ్ చేసుకుని ఇక్కడి నుంచి వెళ్తాం ఈరోజు నైట్ ఇక్కడే ఉంటాము తర్వాత ఏంటంటే రేపు మార్నింగ్ ఓంకారేశ్వర కూడా వెళ్ళి చూసుకుంటాము రేపు నైట్ మళ్ళీ తిరిగి జర్నీ స్టార్ట్ అవుతుంది ఈ జర్నీ ఏంటంటే మళ్ళీ డైరెక్ట్ అక్కడ దాకా వస్తుంది ద్వారక దాకా అనమాట ఇంకా ఆ తర్వాత నుంచి మాతృగయ్య మా ప్రయాణం అయిపోతుంది చూస్తుండగానే ఎంత చక్కగా అయిపోయాయి చూడండి ఇక ఉజ్జయినికి సంబంధించిన అన్ని విశేషాలు కూడా నేను ఒక మంచి వీడియోగా మీకు అందిస్తున్నానండి అన్ని లాగానే ఈ వీడియోని కూడా ఆదరించండి నెక్స్ట్ మనం ఈరోజు ఉజ్జయినిలో ఏమేమి చూడబోతున్నామో మీకు అన్ని వివరించి చెప్తాను రండి సెకండ్ ఏసీలో మా మదర్ ఉన్నారు ఒకసారి పలకరించి నాకు ఛానల్లో చూపించండి అని అమ్మాయి మెసేజ్ చేశారండి కానీ ఇంతకు ముందే నేను వేరే స్టోర్ లో షూట్ చేసినప్పుడు నన్ను కలిసారు అది కూడా నాకు గుర్తు ఏంటంటే వాళ్ళ అమ్మాయి కోరిక మేరకు వాళ్ళ మదర్ చూపించి హాయ్ చెప్పండి మీ అమ్మాయి కూడా ఎలా ఉంది చూపించాం చాలా బాగుంటుంది పక్కన పెట్టిన అంత మంది ఉంటాయి అందరం కూడా చాలా బాగా అండి కొత్త కొత్తగా పరిచయాలు ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకోవడానికి చాలా బాగుంది ఏదో ఎన్ని రోజుల నుంచో బంధం ఇంట్లో ఒంటరిగా ఉండి ఆయంలో మీ మద్దతు చూపించారు కదా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వీలైతే కుబేలోకి వెళ్తాను మళ్ళీ తీసుకుంటాం ఇదో మనం దృష్టికి కడుతూ ఉంటాం కదా ఇవి ఇక్కడ ఈ ఆలయానికి వచ్చిన స్పెషల్ ఏంటంటే ఇలా మనం దృష్టి దానికి తీసుకుని వెళ్తాం తీసుకుని వెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి మనం ఇంటికి తీసుకెళ్తే నరదిష్టి లాంటిది పోతుంటుంది అంత పవర్ఫుల్ ఇప్పుడు మేము ఇవే తీసుకుంటున్నాం మరి ఈ మధ్యకాలంలో దిష్టి తగిలింది అనుకుంటుంది ఒక లాళ్ళు జ్వరం అది వచ్చి చాలా బాధపడ్డాను సో ఇక్కడ నాకు ఇదైతే బాగా నచ్చిందండి ఇది తీసుకుంటున్నాము అమ్మవారు మీరు ఎప్పుడైతే వచ్చినా కూడా അമ്മവാര ആലയാക്കെള്ളപ്പോൾ ഇതാ വിഷയം മാത്രം മരിച്ചുപോലെ శక్తి పై పెదవి విభాగం ఇక్కడ పడిందని చెప్తారు ముగ్గురమ్మలు కూడా మహాకాళి మహా సరస్వతి మహాలక్ష్మి మన ముగ్గురమ్మని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ మనం స్పెషల్గా కుంకుమ పూజ కూడా చేయించుకోవచ్చు అన్నపూర్ణేశ్వరి అప్పుడు అవన్నీ కూడా దిష్టి తగలకుండా మనకి అమ్మవారి దగ్గర పెట్టి ఇస్తారండి తప్పనిసరిగా దర్శించవలసిన క్షేత్రం మర్చిపోతే ఇక్కడికి వచ్చినప్పుడు స్తోత్రం చాలా బాగా చేశారండి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు మాతో కుంకుమార్చన చేయించారు మేము అలా అమ్మే కుమార్చలు తప్పకుండా చేయించుకుంటున్నారు ఉజ్జయిని మహంకాళి ఓం ఐ హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ మీరు మన సబ్స్క్రైబర్స్ అండి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ విజయవాడ నుంచి వచ్చారు నమస్తే అండి మీరు ఎలా వచ్చారు వేరే ఏదైనా టూర్స్ ద్వారా వచ్చారా అంటే సెపరేట్ గా చేసుకున్నారు మామూలుగా అయిపోయిందా ఈశ్వరుడు దర్శనం చాలా సంతోషం చూస్తూ ఉంటారు ఆ ఛానల్ చూస్తాం ఎంజాయ్ చేసాము

సారీ ఏమనుకోదని చూపిస్తున్నాను అని వైన్ షాప్ నిండా జనం ఉన్నారు అలాగే అయ్యవార్లు కూడా అక్కడ నుంచి పర్చేజ్ చేస్తున్నారు ఇంకా అనుకుంటే ఇది కాలభైరవ స్వామి ఆలయం అండి కాలభైరోడికి ఇలాగ లిక్కర ప్రసాదంగా ఇస్తారు ఇలా మనము వారణాసిలో కూడా చూస్తాం వారణాసిలో కాలభైరోడి కొని ఆ లిక్కర కొని ఇవ్వడం అనేది జరుగుతుందండి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఇది కాలభైరవ మందిరం ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళందరం అంటే ఇక్కడ వేళ యొక్క ఆచారం మనం వారణాసిలో కూడా ఇస్తాం మీకు తెలుసో లేదో నైవేద్యం పెట్టించి పట్టుకెళ్తూ ఉంటారు ఇక్కడ కాలభైరవుడికి అలా మద్యం ఇవ్వడం అనేది ఎప్పటి నుంచి వస్తున్న ఆచారం అంటే ఇప్పుడు మేము ఎడుతున్నది కూడా కాలభైరవ స్వామి ఆలయానికి వెళ్తున్నాం అలా పట్టుకోండి ఒకసారి చూపించండి ఇక్కడ కూడా మళ్ళీ ఇంటికి మేము దృష్టికి సంబంధించి తీసుకున్నామండి మళ్ళీ కుంకుమ పూజ అంతా కూడా చేస్తారు ఇదండి లిక్కర్ ప్రసాదంగా ఇవ్వాల్సిన దేవుడు అనమాట ప్రసాద భైరుడు వర్క్ నుంచి వెళ్లిస్తారు హాయ్ మేడం హాయ్ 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 మీరంతా కూడా మన సబ్స్క్రైబర్లు నాతో పాటు ట్రైన్లో వచ్చినవారండి హాయ్ ఈశ్వర్ ఈ ఆలయ ప్రాంగణంలోనే దత్తాత్రేయుల ఆలయం కాలభైరవ స్వామి ఆలయ ప్రాంగణం ఇది ఉజ్జయిని మహాకాల్ మందిర్ జ్యోతిర్లింగాలలో ఇది కూడా ఒకటి మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఉజ్జయిని మహాకాల్ కూడా ఒకటి ఉదయం మేము ఉజ్జయిని మహాకాళి శక్తిపీఠాన్ని చూసాం కదా ఇప్పుడు అయ్యవారి ఆలయానికి వచ్చామండి ఉజ్జయిని మహాకాల్ టెంపుల్ సాయంత్రం సమయం కదా ఎంత బాగుందో చూడండి సూర్యుడు అస్తమించే సమయం చాలా చాలా బాగుందండి దూరంగా ఆ ఈశ్వరుడు యొక్క విగ్రహం చాలా బాగుంది నేను మ్యాక్సిమం అందించే ప్రయత్నమే చేస్తాను ఓం నమ శివాయ ఓం నమ శివాయ మా ఈ యాత్రలో జ్యోతిర్లింగాలు శక్తి పీఠాలు పుణ్య నదుల్లో స్నానాలు చాలా చక్కగా సాగుతుందండి ప్రస్తుతం మేము ఈరోజు ఉదయం ఉజ్జయినికి వచ్చాము ఉజ్జయినిలో మహాకాళి దర్శనం శక్తి పీఠాన్ని అలాగే కాలభైరవ ఆలయాన్ని కూడా దర్శించుకున్నాము ఇప్పుడు సాయం సంధ్య సమయంలో ఆ ఈశ్వరుని దర్శించుకోవడం కోసం ఈ ఆలయానికి వచ్చామండి ఆలయ పరిసరాలన్నీ కూడా ఎంతో పరిశుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్గా చాలా చాలా బాగున్నాయి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఇది ఉజ్జయిని మహాకాళి మందిరం అండి ఇక్కడ మనం ఈశ్వరుని దర్శించుకుంటాం జ్యోతిర్లింగాలలో అంటే పన్నెండు జ్యోతిర్లింగాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి చెప్పాను కదండి ఉదయం శక్తిపీఠాన్ని అలాగే కాలభై దర్శనం దర్శనం ఈ ఈరోజు రాత్రికి ఇక్కడే స్టే చేసి ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి మొత్తం ఎంతమంది అయితే ప్రయాణికులు ఉన్నామో అంతమంది కూడా బస్సుల్లోనూ అంటే చెప్పాను కదా ఒక్కొక్క కోచ్కి ఒక్కొక్క బస్సు అనేది ఏర్పాటు చేస్తారని ఆ బస్సులలో మేము ఓంకారేశ్వర్ కూడా వెళుతున్నామండి అక్కడ కూడా జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుని వస్తాము అవకాశం కుదిరితే ఆ విశేషాలు కూడా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను రండి ఆలయంలోకి మరి ఫోన్ ఇస్తే కనుక తప్పకుండా నేను మీకు ఆలయ విషయం ఉజ్జయిని మహాపాడి దర్శనం అలాగే కాలభైరవ దర్శనం చేసుకున్నాము ఇప్పుడు ఈ క్యాంపస్లో అంటే మనకు ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే అన్ని టెంపుల్స్ ఉన్నాయండి ఒక మూడు నాలుగు టెంపుల్స్ దాకా ఉన్నాయి మన జ్యోతిర్లింగ క్షేత్రమైన ఉజ్జయిని మహాకాళేశ్వరి దర్శనానికి వెళ్తున్నాం అండి ఇప్పుడు అంటే ఇవి రెండు మూడు గేట్స్ ఉంటాయి మేము వేరే గేట్ దగ్గర దిగాము ఒక వన్ కిలోమీటర్ పరిధిలో మొత్తం తిరిగితే ఈ ఆలయాలకు సంబంధించిన సమూహం అంటే అన్ని ఆలయాలు ఇక్కడే ఉన్నాయి కానీ క్లీన్ అండ్ గ్రీన్ అండి ఎంత బాగుంది చాలా బాగుంది అయోధ్య రామాలయం గుర్తుకొచ్చింది అయోధ్య రామాలయం కూడా ఆల్మోస్ట్ ఇలాగే చూస్తున్నారు మీరు చూస్తోంది భరతమాత గుడి అక్కడ చూడటం నిలువెత్తు రూపం ఓం నమ శివాయ ఓం నమ శివాయ వీలైతే గుడి దగ్గర అన్నీ అందించడానికి ప్రయత్నం చేస్తారండి లేదంటే మాత్రం స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి రానివ్వరు కాబట్టి నేను వివరంగా నేను అందించాలని ప్రయత్నం చేసినవి కానీ కుదరట్లేదు ఏమని అయితే మన సబ్స్క్రైబర్లు మన వ్యూవర్స్ అందరి తరఫున కూడా ఆ సభయ్యకు మీ అందరు నమస్కారాలు అందజేస్తారు ఓం శివాయ నేను ఈ జర్నీకి సంబంధించి సెవెంత్ డే రోజు ఏడు రోజు అంటే మేము బయలుదేరి వారపోతుంది ఈ ఏడు రోజులుగా ప్రతిరోజు నేను మీకు ఒక్కొక్క ఎపిసోడ్ కానీ ఏ ఊళ్ళో ఉన్నాము ఎలా మేము స్టే చేసాం లేకపోతే ఎలా దర్శనాలు అయ్యాయి అన్ని కూడా మీకు అందిస్తూ వచ్చాను ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉజ్జయనిలో ఉన్నాము రేపు ఓంకారేశ్వర వెళ్తాం ఈ రెండు దర్శనాలు అంటే జ్యోతిర్లిగ్ దర్శనాలు చేసుకున్న తర్వాత మేము ద్వారక వెళ్తామండి ఆ తండైనా చూసేస్తాము ఇప్పుడు ఆలయం లోపల వెళ్తున్నాం కాబట్టి నేను మొత్తం చూపించలేకపోతున్నాను మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఉన్న బెల్ బెల్సరీ కూడా క్లిక్ చేయడం మర్చిపోతుంది నాగశ్రీ బ్లాగ్స్ డివోషనల్ విశేషాలన్నీ కూడా నేను ఈ వీడియో ఈ ఛానల్లోని ఇస్తున్నాను మీరు నన్ను ఎలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరు